ఛానల్కి లైక్ చేసుకోవద్దు, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. ఒకే ఒక్క క్వశ్చన్కి మాత్రం దయచేసి ఆన్సర్ చేయండి, తప్పకుండా ఆన్సర్ చేయండి. మీరే గనక సిబిఐ జడ్జి అయితే మీ ఎదురుకుండా కోర్టు బోన్లో జగన్మోహన్ రెడ్డి నిలబడి ఉంటే బెయిల్ ఇస్తాను, బెయిల్ ఇవ్వను, ఈ రెండిట్లో ఒక్క మాట కామెంట్ చేయండి. మనకి న్యాయస్థానాల మీద, జడ్జిల మీద పూర్తి నమ్మకం, గౌరవం ఉన్నాయి. కానీ జనం ఏమనుకుంటున్నారో తెలియాలి కాబట్టి మాత్రమే అడుగుతున్నా. బెయిల్ ఇస్తాను, బెయిల్ ఇవ్వను, మీరే జడ్జి అయితే ఏం చేస్తారు జగన్ మీ ఎదురుకుండా కోర్టు బోన్లో నిలబడితే? దీని గురించి మిస్ అవ్వకుండా కంపల్సరీగా మీరు కామెంట్ చేయండి. జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి ఈ కేసులో, అక్రమాస్తుల కేసులో జగన్ వ్యక్తిగతంగా హాజరు కావడం అనేది కీలక రాజకీయాలకి దారితీస్తుంది. గతంలో ఆయన సీఎంగా ఉన్నప్పుడు వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు పొందారు. ఇప్పుడు కోర్టు ఆదేశాల మేరకు కోర్టు మెట్లు ఎక్కడం అనేది వైసీపీకి ఒక స్ట్రాంగ్ లెవెల్లో సానుభూతిని తీసుకొచ్చే అవకాశం ఉంది అని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నటువంటి మాట అనమాట. సో అధికార కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతోందని, రాజకీయ దురుద్దేశంతోనే తమ నాయకుడిని వేధిస్తున్నారు అనేటువంటి అభిప్రాయాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లడానికి ఈ పరిణామం ఉపయోగపడుతుందని జగన్ సపోర్టర్లు భావిస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. జగన్మోహన్ రెడ్డి కోర్టుకు హాజరైనటువంటి రోజున హైదరాబాద్లోని నాంపల్లి కోర్టు వద్ద పెద్ద సంఖ్యలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, మద్దతుదారులు అందరూ కూడా గుమ్ముగూడడం కూడా మనం చూసాం. ఆ విజువల్స్ అన్ని వచ్చే సాక్షిలో. సో తమ అధినేత పట్ల పార్టీ శ్రేణులో ఉన్నటువంటి అభిమానం ఏమాత్రం తగ్గలేదని, అరెస్టులు, కోర్టు హాజర్లు తమ నాయకుడి మీద జరుగుతున్నటువంటి రాజకీయ వేధింపులుగా మాత్రమే జనాలు చూస్తున్నారు అనేది జనసందోహం స్పష్టం చేస్తోంది కదా అని వైసీపీ వర్గాలు చెప్తున్నటువంటి మాట. ఈ భారీ మద్దతు ద్వారా తమ నేత యొక్క న్యాయ పోరాటంలో ఆయన ఒంటరిగా లేరు అని, పార్టీ శ్రేణులు మొత్తం కూడా ఆయనతోనే ఉన్నాయనే అంశాన్ని జనంలోకి తీసుకెళ్లడానికి సక్సెస్ అయ్యేటువంటి పరిస్థితి ప్రయత్నం చేస్తుంది. సో ఇది ఒక అంచనాగా ఉంది. న్యాయస్థానంలో విచారణ పరంగా చూస్తే ఈ కేసులో ప్రధానంగా డిశ్చార్జ్ పిటిషన్ మీద విచారణ జరుగుతోందని తెలుస్తోంది. జగన్మోహన్ రెడ్డితో పాటుగా ఈ కేసులో ఉన్నటువంటి ఇతర నిందితులు దాఖలు చేసిన 130 డిశ్చార్జ్ పిటిషన్స్ మీద కోర్టు దృష్టి సారించే అవకాశం ఉందని న్యాయ నిపుణులు చెప్తున్నటువంటి మాట. ఈ పిటిషన్ల మీద వాదనలన్నీ ఒకసారి పూర్తి చేసి న్యాయస్థానం తుది నిర్ణయం కనుక తీసుకుంటే కేసు విచారణ ఏ దిశలో కొనసాగుతుందో ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉంటుంది. అదే జగన్ కూడా కోరినట్టు తెలుస్తుంది ఆయన నిలబడినప్పుడు కోర్టు బోన్లో. ఈ డిశ్చార్జ్ పిటిషన్స్ కొట్టేసిన, నేరారోపణలు నమోదు చేసే ప్రక్రియ ప్రారంభించిన వైఎస్ఆర్సీపీ నేతలు దాన్ని తమ మీద జరుగుతున్నటువంటి ఒక రాజకీయ ఒత్తిడి అనే విషయాన్ని జనాలకు చూపించి సానుభూతి పొందేటువంటి అవకాశం వాళ్ళకి స్పష్టంగా కనిపిస్తుంది వైసీపీకి అని వైసీపీ సపోర్టర్లు చెప్తున్నారు. ఇవన్నీ క్విడ్ ప్రోకో ఆధారంగా నమోదయ్యాయి కాబట్టి కేసులన్నీ వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగినటువంటి అక్రమ లావాదేవీలే ఇందుకు కారణమని సిబిఐ ఆరోపిస్తుంది చాలా క్లియర్ కట్గా. సో ఈ భారీ ఆరోపణలు ఎదుర్కొంటూ తమ అధినేత కోర్టుకు హాజరు కావడం అనేది ఎన్నికలకు ముందు ఆయన చేసినటువంటి రాజకీయ పోరాటానికి మరింత బలాన్ని చేకూరుస్తుందని వైసీపీ గట్టిగా స్ట్రాంగ్గా నమ్ముతోంది. గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి 16 నెలల జైలు జీవితం గడపడం వైఎస్ఆర్సీపీకి అపారమైన సానుభూతిని అప్పట్లో రాజకీయ బలాన్ని కూడా ఇచ్చింది. సో ఆ పాత సానుభూతిని మరోసారి తిరిగి పొందడానికి ప్రస్తుతం కోర్టు హాజరుని ఒక అవకాశంగా మలుచుకోవాలి అని వైఎస్ఆర్సీపీ యోచిస్తున్నట్టుగా తెలుస్తుంది. తమ ప్రభుత్వం ఎలాంటి కక్ష సాధింపు చర్యలకి పాల్పడట్లేదని, చట్టం తన పని తాను చేసుకుపోతుందని మరోపక్క తెలుగుదేశం పార్టీ చెప్పేటువంటి ప్రయత్నం చేస్తుంది.